Welcome to ABP Desam. Ambedkar Konaseema జిల్లాలో అత్యంత కీలకమైన నియోజకవర్గంలో ముమ్మిడివరం నియోజకవర్గం ఒకటి. ఈ నియోజకవర్గం నుంచి సిట్టింగ్ mla ponnada Venkata Satish Kumar అంబేద్కర్ కోనసీమ జిల్లా వైసీపీ జిల్లా అధ్యక్షునిగా కూడా కొనసాగుతున్నారు. ప్రస్తుతం ఆయనతో మనం ఉన్నాం. కొన్ని రాజకీయ పరిస్థితులపై తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం. మీరు అంబేద్కర్ కోనసీమ జిల్లాలో అధ్యక్షులుగా ఉన్నారు. ఎలా ఉండబోతుంది సార్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో వైసీపీ పరిస్థితి?
డెఫినెట్గా ఇది బడుగు బలహీన వర్గాలు ఎక్కువగా ఉన్నటువంటి జిల్లా. ఇది ఎక్కువ ఎస్సీబీసీలు ఎక్కువ ఉన్నటువంటి జిల్లా ఈ జిల్లా. ఇవాళ ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మన అధికారంలోకి వచ్చిన తర్వాత మనం చేసినటువంటి ప్రతి సంక్షేమం కూడా ఇవాళ ప్రతి పేదవాడికి అందింది. ఇవాళ ఎక్కువగా రైతులు ఎక్కువ ఉన్న కాన్స్టిట్యున్సీ మాది. అలాగే ఏదైతే సముద్ర తీర ప్రాంతం ఎక్కువ అయితే ఏదైతే మత్స్యకారులు ఉన్నటువంటి ప్రాంతం ఇది. ఈ ప్రాంతంలో రైతులకు మేలు చేసాం, అట్లా మత్స్యకారులకు మేలు చేసాం, అన్ని వర్గాల వాళ్ళకి కూడా ఇవాళ మనం మేలు చేసి ఇవాళ ఎలక్షన్కి వెళ్ళబోతున్నాం. ప్రజలందరూ కూడా చాలా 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 సానుకూలంగా ఉన్నారు. ఇవాళ ఖచ్చితంగా ఈ జిల్లాలో ఉన్నటువంటి 7 స్థానాలు కూడా, అంటే మొన్నటి వరకు కొంత ప్రజల్లో కొంత పైకి స్పందన లేదని కొంతమంది మాట్లాడినా ఇవాళ ప్రజలందరూ కూడా చాలా ఆదరిస్తున్నారు. డెఫినెట్గా 7కి 7 స్థానాలు కూడా పార్లమెంటుతో సహా 7కి 7 స్థానాలు కూడా డెఫినెట్గా నెగ్గుతామని ఆశాభావం మాకు ఉంది.
అంటే పార్లమెంటు నియోజకవర్గ స్థానం కూడా వైసీపీ చేజిక్కించుకునే అవకాశాలు ఉన్నాయంటారా?
డెఫినెట్గా ఇప్పుడు ఎమ్మెల్యే ఇప్పుడు ఇంచుమించు ఇవాళ 7 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలకు సంబంధించి 3 రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీలు మనవి. 3 రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీలు కూడా డెఫినెట్గా మంచి మెజార్టీతో గెలుపొందడం జరుగుతుంది. 2 బీసీ కాన్స్టిట్యున్సీలు కూడా డెఫినెట్గా మంచి మెజార్టీతో నెగ్గుతాం. ఇటు వచ్చి 1-2 కాన్స్టిట్యున్సీల్లో తక్కువ మెజార్టీతో మనం బయటపడతామనే ఒక ఇది ఉంది. డెఫినెట్గా ఎంపీ స్థానం అయితే మనం డెఫినెట్గా కొడతాం.
అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఈరోజు పీగన్నవరం నియోజకవర్గంలో ముఖ్యమంత్రి గారి సభ ఉంది. అలాగే సిద్ధం సభ బస్సు యాత్రకు సంబంధించి కోనసీమ టచ్ చేయలేదు. ఈ నేపథ్యంలోనే ఇక్కడ ఏర్పాటు చేశారనుకోవచ్చు సార్?
డెఫినెట్గా ఏదైతే ముందుగా కోనసీమ ప్రాంతంలో కూడా ఆయన ఏదైతే బస్సు యాత్ర ఉంటుందని అనుకున్నాం, ఏదైతే కొంత ఈ దాడి జరిగిందో, రాళ్ల దాడి ఏదైతే జరిగిందో ముఖ్యమంత్రి గారి మీద ఏదైతే ప్రతిపక్షాలు వాళ్ళు చేయించిన దాడి ఏదైతే ఉందో దానివల్ల 2 రోజులు కొంత డిలే అవ్వడం వల్ల మన కాన్స్టిట్యున్సీ వైపు అంటే కోనసీమ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోకి బస్సు యాత్ర మిస్ అయింది. దానికి ఖచ్చితంగా ఇవాళ గన్నవరం, రేపు మేము కూడా mummidivaram లో కూడా సబ్ పెట్టమని అడుగుతున్నాం. ఆ ఫీజిబిలిటీని బట్టి డెఫినెట్గా మరొకసారి మన గౌరవ ముఖ్యమంత్రి గారిని మన ప్రాంతం తీసుకురావాలనే ఆలోచనలో ఉన్నాం. వస్తారని ఆశాభావం ఉంది.
టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి కూటమిగా వస్తున్నారు. ఈసారి ఏదేమైనప్పటికీ వైసీపీని చిత్తు చిత్తుగా ఓడిస్తామని అటు ముగ్గురు నాయకులు కూడా చెప్తున్నారు. దీన్ని ఎలా చూడొచ్చు?
ప్రజలు నిర్ణయించాలి. ఇవాళ గెలుపు అనేది గెలుపోవటంలో ప్రజలు నిర్ణయిస్తారు. ప్రజలకు మంచి చేస్తున్నాం మేము. ప్రతిపక్షాలు ఏ రకంగా వంచన చేసినాయో ప్రజలందరికీ తెలుసు. గతంలో 2014-19 టైంలో ఇదే కూటమి అనేక వాగ్దానాలు ఇచ్చి ఏ ఒక్క హామీని కూడా నిలబెట్టుకోకుండా ప్రజల్ని ఇవాళ మోసం చేసి ఇవాళ ఇచ్చిన 9 హామీలు ఏదైతే మేము ఇచ్చామో అదనంగా కూడా ఇవ్వని హామీలకు కూడా మేలు చేసి ప్రజల దగ్గరికి వెళ్తున్నాం. ప్రజలందరూ కూడా విజ్ఞత గలవారు. మన ప్రాంతం ముఖ్యంగా గోదావరి జిల్లాలో విజ్ఞతతో ఓటు వేస్తారు. డెఫినెట్గా ఏదైతే మంచి జరిగిందో మంచి చూసి ఓటేయమని అడుగుతున్నాం, మీకు జరిగినటువంటి మేలు చూసి ఓటేయమని అడుగుతున్నాం. కాబట్టి డెఫినెట్గా ప్రజలందరూ వైఎస్ఆర్ వెంటే ఉన్నారు.
మీ నియోజకవర్గానికి పరిధికి వస్తే ప్రస్తుతం మీ నియోజకవర్గంలో ఎక్కువ అగ్నికుల క్షత్రియ ఓటు బ్యాంక్ ఎక్కువ ఉంది. ఈసారి ponnada satish కుమార్కి జైకొట్టే అవకాశం ఉందా? బుచ్చిబాబు గారికి జైకొట్టే అవకాశం ఉందా?
అది మీరు నన్ను కన్నా ప్రజలను అక్కడ ఉన్నటువంటి మత్స్యకారులను అడిగితే తెలుస్తుంది. డెఫినెట్గా ఇవాళ దేశంలో ఏ నియోజకవర్గంలో జరిగినటువంటి విధంగా ఇక్కడ ఉన్నటువంటి ఆయిల్ కంపెనీస్ ద్వారా 740 కోట్లు, 740 కోట్ల రూపాయలు ఇవాళ ప్రతి కుటుంబానికి సుమారు 3 లక్షల పైనే నేను తీసుకొచ్చి, కుటుంబం కాదు, కుటుంబంలో 18 సంవత్సరాలు దాటిన వాళ్ళు ఎంతమంది ఉంటే అంతమందికి కూడా ఇవాళ ఇవ్వడం జరిగింది. 740 కోట్లు 23,400 మంది మత్స్యకారులు ఫ్యామిలీస్లో ఉన్నటువంటి వేట మీద ఆధారపడ్డ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇది దేశంలో ఎక్కడ జరగలే. This is the first time in history.
2014-19లో మేము చేసిన కృషి ఫలితంగానే 19 తర్వాత ఈ రిలీజ్ అయినాయని దాంట్లో బుచ్చిబాబు అనేక సందర్భాలు చెప్తున్న సందర్భం, దీన్ని ఏమంటారు?
చేతకాని వాళ్ళు చేతకాని మాటలు మాట్లాడుతున్నారు. ఏదైతే అప్పటి జిఎస్పిసి నుంచి రావాల్సిన నష్టపరిహారం 80 కోట్లు ఆగిపోయిన డబ్బు తీసుకురాలేని దద్దమ్మలు ఇవాళ ఓఎన్జీసీ డబ్బు మేము తెచ్చామనడం చాలా హాస్యాస్పదం. ఓఎన్జీసీకి మనకి ఒప్పందం 2021లో అయింది. కనీసం ఆ మాత్రం కూడా అవగాహన లేకుండా మాట్లాడడం అనేది పాపం ఆయనకి అవగాహన లేకుండా మాట్లాడడం, కొంచెం ఏదైనా వాస్తవాలు తెలుసుకుని మాట్లాడితే ప్రజలు నమ్ముతారు, ప్రజలకు తెలిసి ఎవరు తీసుకొచ్చారనేది.
Malladi Krishnarao గారు ఒక శపథం చేశారు ఇటీవల, ponnada satish కుమార్ని ఎట్టి పరిస్థితుల్లో నేను ఓడిస్తానని. అంటే ఆయన ప్రభావం mummidivaram నియోజకవర్గం మీద పడే అవకాశం ఏమైనా ఉందనుకోవచ్చా?
నేను ఇందాకే చెప్పా, గెలుపు ఓటములు నిర్ణయించేది ప్రజలు. ప్రజలకు మంచి చేశాడు ponnada satish వల్ల మంచి జరిగిందని భావిస్తే, గ్రామాలకు ponnada satish అభివృద్ధి చేశాడని భావిస్తే ప్రజలే నిర్ణయిస్తాడు. ఇక్కడ Malladi Krishnarao లేకపోతే ఇంకొకరు ఓడించే పరిస్థితి లేదు. ఇవాళ నాయకుడు చెప్తే చేసే పరిస్థితి ఏమి లేదు. ప్రజలు స్వచ్ఛందంగా వాళ్ళకి జరిగినటువంటి మంచి మేలు చూసి ఓటేస్తారు కాబట్టి నాకు తెలిసి ఆయన ఇన్ఫ్లుయెన్స్ ఇక్కడెక్కడ ఆయన ఉండదు.
ఒకప్పుడు మత్స్యకారుల అభివృద్ధి కోసం ఇద్దరు కూడా ఉమ్మడిగా కృషి చేసిన సందర్భాలు, అనేక వేదికలు పంచుకున్న సందర్భాలు ఉన్నాయి. అసలు ఎక్కడ మీ ఇద్దరి మధ్య ఈ అగాధం అంటే గ్యాప్ వచ్చింది అనుకోవచ్చు సార్?
ఇప్పుడు మేమేమి శత్రువులం కాదు. పాలసీ మ్యాటర్లో ఆయనకి నాకు డిఫరెన్స్. ఆయనకి గడిచిన ఎన్నికల్లో రంగస్వామిని గౌరవ పాండిచేరి ముఖ్యమంత్రిని ఏమన్నా తీసుకొచ్చి ఇక్కడ నిలబెట్టాడు. నిలబెట్టి పాండిచేరి యానానికి సంబంధించి ఎమ్మెల్యేగా పెట్టడం జరిగింది. ఆ టైంలో నేను ఏదో ఆయనకు వ్యతిరేకం చేశానని కొంతమంది చెప్పుడుకున్న సన్నాసులు ఎవడైతే ఉన్నాడో ఆ మాటలు విన్నాడు ఆయన. విని నన్ను దూరం చేసుకోవడం జరిగింది. మేమైతే ఎప్పుడు ఆయన గురువుగానే భావిస్తాం. భవిష్యత్తులో కూడా ఆయన ఎప్పుడు మా గురువు. ఎందుకంటే రాజకీయంగా నాకు ఆ రోజు నాకు ఏదైతే 2009లో నేను ప్రజారాజ్యం పార్టీలోకి వెళదాం అనుకున్నప్పుడు ఆయన నన్ను పిలిచి వైఎస్ఆర్ గారి ఆశీస్సులతో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి నాకు సీటు తేవడం జరిగింది. కాబట్టి ఎప్పుడూ ఆ కృతజ్ఞత ఉంటుంది. సరే, పరిస్థితులు చక్కబడితే కాలమే కొన్నాటికి సమాధానం చెప్తుంది. నేనేంటో, నా వ్యక్తిత్వం ఏంటో, నా విలువేంటో కాలమే ఆయనకి తెలియజేస్తుంది.
చివరిగా సార్, ముమ్మిడివరం నియోజకవర్గానికి సంబంధించి తీర గ్రామాలు చాలా ఉన్నాయి. ఈ తీర గ్రామాల్లో అభివృద్ధి చేసిందంటూ మేమే చేసాం తప్ప ponnada venkata satish kumar గారు ఆయన ఏం చేయలేదు అని ఎక్కువ ప్రచార అస్త్రాలుగా ఉపయోగిస్తున్నారు. దీన్ని మీరు ఏం చెప్తారు?
మీరే చెప్తున్నారు ఆ ప్రచార అస్త్రాలు అని చెప్పేసి. ఇవాళ గ్రామాలు వెళ్తే బత్తిన సుబ్బారావు గారు మా గ్రామాలను చేశారు. 2 జిఎంసి బాలయోగి గారు మా గ్రామాలకు వంతెలు నేసిన, లేకపోతే అక్కడ ఉన్న అభివృద్ధి చేసిన, మళ్ళీ ponnada satish ఉండగానే అభివృద్ధి అయింది. ఇది మీరు ఏ మత్స్యకార గ్రామం వెళ్ళి ఏ మత్స్యకారుని అడిగినా వాళ్ళు చెప్పే మాట ఒకటే, గతంలో వాళ్ళు చేశారు, వాళ్ళ సరసన నన్ను వాళ్ళు అభిమానిస్తున్నారు, నేను చేశాం కాబట్టి అభిమానిస్తున్నారు.
ponnada venkata satish kumar గారు ఈ ఎన్నికల్లో ఎన్ని వేల ఓట్ల మెజార్టీతో గెలవబోతున్నారు అనుకోవచ్చు?
డెఫినెట్గా 10,000 పైన మెజార్టీతో, మంచి మెజార్టీతో గెలవబోతున్నాం. దాంట్లో ఎటువంటి సందేహం లేదు, ఎటువంటి అనుమానం కూడా లేదు. 100% ఇక్కడ మనం విన్ అవుతున్నాం. రేపు జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి ముఖ్యమంత్రి కాబోతున్నారు.
Thank you sir. Thanks. ఇది పరిస్థితి. ఏదేమైనప్పటికీ కూడా ముమ్మిడివరం నియోజకవర్గంలో తాను చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు తమను ఖచ్చితంగా గెలిపిస్తాయని Mummidivaram sitting MLA Ponnada Venkata Satish Kumar గారు చెప్తున్నారు. ABP దేశం నుంచి సుధీర్.